Hi, welcome to Telangana exams YouTube channel. ఈ వీడియో చూస్తున్న వాళ్ళందరూ కూడా దయచేసి మన ఛానల్ని Subscribe చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయడంతో పాటు మీ ఫ్రెండ్స్కి ఇతర సోషల్ మీడియా గ్రూపులలో కూడా షేర్ చేయండి. కంపల్సరీగా వీడియోని లైక్ చేస్తే ఎక్కువ మంది వెంట వెంటనే లైక్ చేస్తే యూట్యూబ్ వాళ్ళు ఎక్కువ మందికి రికమెండ్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఇవాళ మనము భారత ఆర్థిక సర్వే 2023-24 మన బడ్జెట్ కంటే ముందు ప్రవేశపెట్టినటువంటి భారత ఆర్థిక సర్వే గురించి, సోషల్ ఎకనామిక్ సర్వే గురించి ఈరోజు మనము ఈ వీడియో అనేది ఇవ్వబోతున్నాను. ఇది చాలామంది ఎప్పటి నుంచి అడుగుతున్నారు, సోషల్ ఎకనామిక్ సర్వే ఇవ్వండి, ఎకనామిక్ సర్వే ఇవ్వండి అని చెప్పేసి అడుగుతున్నారు. కాబట్టి వాళ్ళ కోసం అని చెప్పి ఈరోజు నేను తయారు చేశాను. దీంట్లోకి వీడియోలోకి వెళ్ళిపోతాం. కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సర్వే 2023-24కు సంబంధించి ఈ కింది ప్రకటనలో ఏవి సరైనవి? ఒకటి, భారతదేశం ఫాస్ట్ పేమెంట్ సిస్టమ్ FPSను వివిధ దేశాలతో అనుసంధానం చేయడానికి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆయా దేశాలతో చేతులు కలుపుతోంది. రెండు, దేశీయ FPSలను అనుసంధానం చేసి వెంటనే రిటైల్ చెల్లింపులు జరిపేందుకు వీలు కల్పిస్తోంది. అందుకోసం ఒక బహుళపక్ష అంతర్జాతీయ కార్యక్రమము ప్రాజెక్ట్ నెక్సెస్లో RBI చేరింది. మూడోది, నెక్సెస్ 4 ఆసియాన్ దేశాలంటే మలేషియా, ఫిలిప్పీన్స్, సింగపూర్, థాయిలాండ్తో భారత్ FPSలను అనుసంధానం చేయడానికి ఉద్దేశించబడింది. ఫోర్త్, దీనికి సంబంధించి 2024 జూన్ 30న వ్యవస్థాపక సభ్యదేశాల కేంద్ర బ్యాంకులతో ఒక ఒప్పందం అనేది సంతకం అనేది జరిగింది. ఇది ఏది కరెక్ట్ అయ్యా దీంట్లో అంటే అన్నీ కూడా కరెక్టే అనమాట. ఇది మొత్తం అన్ని మన కేంద్ర ప్రభుత్వం మన భారతదేశం ఫాస్ట్ పేమెంట్ సిస్టమ్ని ఏర్పాటు చేసుకోవడానికి అని చెప్పేసి వివిధ దేశాలతో లింకేజ్ చేసుకోవడానికి ఆ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఒప్పందాలు అనేది చేసుకుందనమాట. దేశీయంగా FPSలను అనుసంధానం చేసి వెంటనే రిటైల్ చెల్లింపులు అంటే మనం ఆ దేశాలతో జరిపేటువంటి వాణిజ్య వాటికి వెంబటే పేమెంట్ చేసేటట్టు వీలుగా ఈ యొక్క FPS system అనేది పనిచేయబోతుంది, ఫాస్ట్ పేమెంట్ సిస్టమ్ అనమాట. అందుకోసం ఒక బహుళపక్ష అంతర్జాతీయ కార్యక్రమాన్ని ప్రాజెక్ట్ నెక్సెస్ అంటారు దాన్ని. ఇవన్నీ కలిపి ప్రాజెక్ట్ నెక్సెస్ అనే దాన్ని ఏర్పాటు చేసుకున్నాయి. ఇందులో ఈ ప్రాజెక్ట్స్ నెక్సెస్లో మనకి 4 ఆసియాన్ దేశాలు ఉన్నాయి. అందులో మలేషియా, ఫిలిప్పీన్స్, సింగపూరు, థాయిలాండ్ ఈ వీటితో కలిపి లింకేజ్ చేసుకుంది భారతదేశం అనమాట. దీనికి సంబంధించినటువంటి ఒప్పందం మీద 2024 జూన్ 30న ఈ దేశాలన్నీ కూడా ఈ దేశాలకు చెందినటువంటి కేంద్ర బ్యాంకులు అంటే RBI type బ్యాంకులు ఉంటాయి కదా మిగతా దేశాల్లో, వీళ్ళందరూ కలిసి ఒప్పందం అనేది కుదుర్చుకున్నారు. ఇది దీనికి సంబంధించి బి అనేది కరెక్ట్ అని చెప్పుకున్నాము. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సర్వే 2023-24కు సంబంధించి ఈ కింది ప్రకటనలో ఏది తప్పు? ఒకటి, భారతదేశం మొదటిసారిగా 2021 ఫిబ్రవరిలో ఓ ఆఫ్రికా దేశం మారిషియస్తో సమగ్ర ఆర్థిక సహకార భాగస్వామ్య ఒప్పందం CECPA చేసుకుంది. 2, భారతదేశం మొదటిసారిగా తన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం FTA పరిధిలోకి ఇరాన్తో డిజిటల్ వర్తకాన్ని చేర్చింది. 3, భారతదేశం మొదటిసారిగా యూరోపియన్ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం EFTA దేశాలైనటువంటి స్విట్జర్లాండు, నార్వే, ఐస్లాండు, లిచ్టెన్స్టైన్తో స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం అనేది కుదుర్చుకుంది. వీటిలలో ఏది తప్పు అని చెప్పి ఇచ్చాము. ఇందులో ఏ తప్పు అంటే ఏ అనేది తప్పు అంటే రెండోది తప్పు అనమాట. రెండోది ఏంటి అంటే భారతదేశం మొదటిసారిగా తన స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం పరిధిలోకి ఇరాన్తో కాదండి, ఇది UAEతో ఒప్పందం అనేది చేసుకుంది. ఇరాన్తో కాదు, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్తో ఒప్పందం అనేది కుదుర్చుకుందన్నమాట. భారతదేశం 2022 ఫిబ్రవరి 18 నాడే యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్తో వ్యూహాత్మక ఆర్థిక భాగస్వామ్యం ఒప్పందంపై అంటే CEPAపై సంతకం చేసింది. ప్రధాని నరేంద్ర మోడీ 2014లో అధికారంలోకి వచ్చిన తర్వాత ఖరారు చేసుకున్నటువంటి మొట్టమొదటి స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం అరబ్ ఎమిరేట్స్తోనే చేసుకున్నారు. అది కూడా 2022లో చేసుకున్నారు, 8 ఏళ్ల తర్వాత చేశారన్నమాట. తర్వాత ఇది ఈ ఒప్పందం 85 రోజుల్లో ఈ ఒప్పందం కోసం అని చెప్పేసి 85 రోజుల పాటు రికార్డు స్థాయిలో చర్చలు రెండు దేశాల మధ్య జరిగినాయి. ఇక రెండు దేశాల మధ్య చమురేతర వాణిజ్యాన్ని $45 బిలియన్ నుంచి చమురు కాకుండా మిగతా వాటి బిజినెస్ని $45 బిలియన్ నుంచి వచ్చే 5 ఏళ్లలో $100 బిలియన్ పెంచడం అనేది దీని లక్ష్యం అనమాట. UAE ప్రస్తుతం భారత్ యొక్క మూడో అతిపెద్ద వాణిజ్య భాగస్వామి. ఇక మిగతా రెండు క్వశ్చన్లు మన మిగతా దీంట్లో ఏంటంటే భారతదేశం 2021 ఫిబ్రవరిలో ఓ ఆఫ్రికా దేశమైనటువంటి మారిషస్తో కూడా సహకారం ఇది అనేది చేసుకుంది, ఒప్పందం అనేది చేసుకుంది. తర్వాత యూరోపియన్ స్వేచ్ఛా వాణిజ్య ఒప్పందం కింద EFT దేశాలతో కూడా ఈ వాణిజ్య ఒప్పందం అనేది జరిగింది. ఇంకా నెక్స్ట్ క్వశ్చన్, అమెరికా ఇంకా దీంట్లోనే ఉన్నట్టుంది ఇంకొక వివరణ. అమెరికా తర్వాత రెండో అతిపెద్ద ఎగుమతి స్థానంగా ఉంది ఇది UAE. వాణిజ్య ఒప్పందం ప్రకారం UAE 80% వస్తువుల మీద కస్టమ్స్ టారిఫ్ని తొలగిస్తుంది అనమాట. విలువ ప్రకారము గల్ఫ్ దేశానికి భారత్ ఎగుమతి చేసే భారత్కు చేసేటువంటి ఎగుమతుల్లో 90% వాటాను కలిగి ఉంది. భారత్ చేసే ఎగుమతుల్లో గల్ఫ్ దేశానికి భారత్ చేసేటువంటి ఎగుమతుల్లో 90% వాటా మందే అనమాట. ఇక టెక్స్టైల్స్, రత్నాలు, ఆభరణాలు, చోలు, చెప్పులు, ఫార్మా, వ్యవసాయోత్పత్తులు, వైద్య పరికరాలు, క్రీడా వస్తువులు, ఆటోమొబైల్స్ లాంటి కార్మిక ఇంటెన్సివ్ రంగాల్లో CAPA 10 లక్షల ఉద్యోగాలను సృష్టిస్తుందని చెప్పేసి భారతదేశం అంచనా వేసింది. ఇది UAEతో ఒప్పందం చేసుకోవడం వల్ల. నెక్స్ట్ క్వశ్చన్, ప్రధానమంత్రి సూర్యఘర్ యోజనను 2024 ఫిబ్రవరిలో మొత్తం 75,021 కోట్లతో ప్రారంభించారు. 30 గిగావాట్ల సోలార్ పవర్ను ఉత్పత్తి చేయడము ఈ స్కీమ్ యొక్క లక్ష్యము. దీంతో ఎన్ని మిలియన్ టన్నుల కార్బన్ డైఆక్సైడ్ను తగ్గించే అవకాశం ఉందని కేంద్రం అంచనా వేస్తోంది. 560 మిలియన్ టన్నులు, 120 మిలియన్ టన్నులు, 1202 మిలియన్ టన్నులు, 720 మిలియన్ టన్నులు. ఇది 700 మిలియన్ టన్నులుని ఆదా చేయొచ్చు, కార్బన్ డైఆక్సైడ్ని తగ్గించడానికి అవకాశం ఉందని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అంచనా వేసింది. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజన అని చెప్పేసి ఇది సోలార్ పవర్ సిస్టమ్ని మనం అందరం పెట్టుకోవడానికి వీలుగా కోటి కుటుంబాలకు పైగా ఈ ప్రయోజనం కలిగించేందుకు 2024 ఫిబ్రవరిలో ఈ కార్యక్రమాన్ని ప్రధానమంత్రి సూర్యఘర్ యోజనను 75,021 కోట్ల రూపాయలతో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. మొత్తం 30 గిగావాట్ల సోలార్ పవర్ను ఉత్పత్తి చేయాలన్నది ఈ పథకం యొక్క లక్ష్యం అనమాట. ప్రధానమంత్రి సూర్యఘర్ యోజనను 2024 ఫిబ్రవరిలో మొత్తం 75,021 కోట్ల కేటాయింపులతో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించింది. దీంతో 30 కోట్ల గిగావాట్ల సౌర విద్యుత్ను ఉత్పత్తి చేయవచ్చు. అలాగే 720 మిలియన్ టన్నుల కార్బన్ డైఆక్సైడ్ తగ్గించబడుతుందని, సోలార్ పవర్ తయారీతో దాదాపు 17 లక్షల మందికి ప్రత్యక్ష ఉద్యోగాలు కల్పించవచ్చు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అంచనా వేసింది. 2022-23లో భారతదేశ ప్రాథమిక ఇంధన మిశ్రమంలో 84% శిలాజ ఇంధనాలైనటువంటి బొగ్గు, ఆయిల్, గ్యాస్ నుంచే అందిస్తున్నాయి అనమాట. అంటే మనకి కావాల్సినటువంటి ఇంధనం అంతా కూడా 84% ఈ బొగ్గు, ఆయిల్, గ్యాస్ ద్వారానే వస్తుంది. విద్యుత్ శక్తి రంగంలో పునరుత్పాదక ఇంధన వనరుల వాటా అనేది క్రమంగా పెరుగుతుంది. అంటే ఈ సాంప్రదాయ ఇంధన వనరుల్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి భావిస్తున్నారు. 2014 ఏప్రిల్తో దాదాపుగా 32%గా ఉన్నటువంటి వీటి వాటా 2024 మే నాటికి 45.4%కి పెరిగిందనమాట. అంటే ఇట్లాంటి ఉపయోగించడం వల్ల మనకి కార్బన్ డైఆక్సైడ్ వెలువడితే బొగ్గు, ఆయిల్, గ్యాస్ వీటి వల్ల కార్బన్ డైఆక్సైడ్ వెలువడుతుంది కదా, దీనికంటే గ్రీన్ని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఐక్యరాజ్య సమితి COP 29 ఇవన్నీ ఉన్నాయి కదా, వాటి ఉద్దేశాల ప్రకారం మనము ఈ యొక్క సూర్యఘర్ యోజనని కేంద్ర ప్రభుత్వం 2024 ఫిబ్రవరిలో ప్రవేశపెట్టింది. నెక్స్ట్, సౌరశక్తి వ్యవస్థలను భారీ ఎత్తున లింకేజ్ చేయడానికి భారత్ ఏ దేశంతో కలిసి one world one sun one grid OSOWOG అనే ప్రతిష్టాత్మక ప్రాజెక్టును నిర్వహిస్తుంది? చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ ఇది. సౌర వ్యవస్థలను భారీ ఎత్తున లింకేజ్ చేసుకోవడానికి భారత్ ఏ దేశంతో కలిసి one world one sun one grid అనే ప్రతిష్టాత్మక ప్రాజెక్ట్ని నిర్వహిస్తుంది? UAE, France, United Kingdom, USA. వీటిలో ఏది కరెక్ట్ అంటే యునైటెడ్ కింగ్డమ్ అంటే బ్రిటన్తో కలిసి చేస్తుంది. సౌరశక్తి వ్యవస్థలు భారీ ఎత్తున లింకేజ్ చేయడానికి భారత ప్రభుత్వం యూకేతో కలిసి one world one sun one grid OSOWOG అనే ప్రతిష్టాత్మక ప్రాజెక్టు నిర్వహిస్తుంది. ఈ ప్రాజెక్టు మొదటి దశలో భాగంగా ఒక ఉమ్మడి గ్రిడ్ను అభివృద్ధి చేయడానికి భారత గ్రిడ్ను మధ్యప్రాచ్యము, తర్వాత దక్షిణాసియా, ఆగ్నేయాసియాలతో గ్రిడ్లతో అనుసంధానం చేస్తాం అనమాట. మన మధ్యలో ఉన్నాం కాబట్టి అటైపు ఇటైపు డివైడ్ చేస్తాం అనమాట. ఇక రెండో దశలో నిర్మాణంలోకి వచ్చినటువంటి మొదటి దశను ఆఫ్రికాలోని పునరుత్పాదక వనరులతో అనుసంధానం చేస్తారు. తర్వాత ఆఫ్రికాకి లింకేజ్. తర్వాత మూడో దశకు వచ్చేసరికి 2050 నాటికి 2600 గిగావాట్ల విద్యుత్ ఉత్పత్తి లక్ష్యంతో ఈ లింకేజ్ అనేది జరుగుతుంది. ఇది దీనికి సంబంధించింది. నెక్స్ట్, కేంద్ర ప్రభుత్వ ఆర్థిక సర్వే 2023-24 ప్రకారం ఈ కింది ప్రకటనలో ఏది తప్పు? 1 ఏ ప్రధానమంత్రి జన ఆరోగ్య యోజన PMJY ప్రపంచంలోనే ప్రభుత్వ నిధులతో నిర్వహిస్తున్న అతిపెద్ద ఆరోగ్య బీమా పథకంగా అవతరించింది. బి 2023 మేలో ప్రారంభించబడిన పోషణ్ భీ పడాయి పోషణ్ భీ పడాయి భీ PBPB అనమాట. పోషణ్ భీ పడాయి భీ అనే దాంట్లో భారతదేశం అంగన్వాడీ కేంద్రాల్లో ప్రపంచంలోనే అతిపెద్ద సార్వత్రిక అధిక నాణ్యతతో కూడినటువంటి ప్రీ స్కూల్ నెట్వర్క్ అభివృద్ధి చేయడానికి దోహదపడింది. సి వచ్చేసరికి ప్రధానమంత్రి మాతృవందన యోజన భారతదేశపు అతిపెద్ద షరతులతో కూడిన నగదు బదలాయింపు కార్యక్రమము. ఆ తర్వాత డి పడలేదండి. జాతీయ గ్రామీణ ఆరోగ్య mission, national rural health mission ప్రపంచంలోనే అతిపెద్ద సామాజిక రంగ పథకాల్లో ఒకటిగా పేరు పొందింది. ఈ ABCDలలో ఏది తప్పుగా చెప్పారు అని చెప్పేసి మనము అడిగాము. ఇందులో ఏది తప్పయ్యా అంటే ఇది ఏ అంటే డి అనేది తప్పు. జాతీయ ఆరోగ్య మిషన్ ప్రపంచంలోని అతిపెద్ద సామాజిక రంగ పథకాల్లో ఒకటిగా అభివృద్ధి పొందింది అనేది తప్పు. ప్రపంచంలో అతిపెద్ద సామాజిక రంగ పథకాల్లో ఒకటిగా పేరు పొందింది దీన్ దయాళ్ అంత్యోదయ యోజన, జాతీయ గ్రామీణ జీవనోపాధి మిషన్ అంటారు. ఇది డే NRLM అంటారు దీన్ని, DAY NRLM. Deen Dayal Antyodaya Yojana day అనేది ఈ పట్టణ ప్రాంత పేద ప్రజల్లో నైపుణ్యాభివృద్ధిని పెంచి స్థిరమైనటువంటి జీవనోపాధిని కల్పించడానికి ఉద్దేశించింది. మేక్ ఇన్ ఇండియా లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకుని దీన్ని జూన్ 2011లోనే ప్రారంభించారు. హౌసింగు, పట్టణ పేదరిక నిర్మూలన మంత్రిత్వ శాఖ కింద దీన్ దయాళ్ అంత్యోదయ యోజన అనేది ప్రారంభించారన్నమాట. ప్రభుత్వం ఈ పథకానికి 500 కోట్ల రూపాయలు కేటాయించింది. దేనికి? దీన్ దయాళ్ అంత్యోదయ యోజన జాతీయ గ్రామీణ జీవనోపాధి మిషన్. ఇది పట్టణాల్లో ఉన్నటువంటి వాళ్ళకి నైపుణ్యాభివృద్ధి, స్కిల్ని డెవలప్ చేయడానికి ఉద్దేశించినటువంటి, పట్టణాల్లో ఉన్న వాళ్ళకి స్కిల్ డెవలప్ చేయడానికి ఉద్దేశించినటువంటి పథకం ఇది. ఇందులో 500 కోట్లను ప్రభుత్వం దీనికి కేటాయించింది. గతంలో ఉన్న national urban livelihood mission NULM, తర్వాత national rural livelihood mission NRLM, ఈ రెండింటిని కూడా క్లబ్ చేసి ఈ దీన్ దయాళ్ అంత్యోదయ యోజన జాతీయ గ్రామీణ జీవన ఉపాధి మిషన్ అని పెట్టారన్నమాట. నెక్స్ట్ జాతీయ పట్టణ దీంట్లోనే జాతీయ పట్టణ జీవనోపాధి మిషన్ అని NULM అని పేరుతో దీన్ దయాళ్ అంత్యోదయ యోజన డే NULM దీన్ని కూడా ఇంకోటి కూడా ఉందన్నమాట. ఇది పట్టణాల కోసం ఒకటి, గ్రామీణాల కోసం ఒకటి ప్రవేశపెట్టింది. దీన్ని హిందీలో రాష్ట్రీయ షహరీ అజీవక మిషన్గా మార్చారు. ఈ పథకం కింద 4041 నగరాలు పట్టణాలకు కవరేజీని కల్పించారు. మిగతా అన్ని పట్టణ పేదరిక నిర్మూలన కార్యక్రమాలు 790 పట్టణాలు నగరాలు మాత్రమే కవర్ చేస్తున్నాయి. ఇవి మాత్రం ఈ కొత్త పథకం, ఈ జాతీయ పట్టణ జీవనోపాధి మిషన్ అనేది 4041 నగరాలు పట్టణాలకు కవరేజీ కల్పిస్తుంది. 2023లో ప్రారంభించినటువంటి పోషణ్ బి పడాయి పోషణ్ బి పడాయి భీ అని దాదాపుగా 13.9 లక్షల అంగన్వాడీ కేంద్రాల్లో నిర్వహిస్తున్నారు. ఇలాంటి తరహా సేవలు అందిస్తున్నటువంటి ప్రపంచంలోనే అతిపెద్ద ప్రభుత్వ కార్యక్రమంగా ఇది నిలిచింది. నెక్స్ట్ భారతదేశంలో 5G సేవలకు సంబంధించి మొన్న వచ్చినట్టుంది, ఇంటర్నెట్కి సంబంధించి ఏదో క్వశ్చన్ వచ్చింది గ్రూప్ 3లో వచ్చింది. భారత్లో 5G సేవలకు సంబంధించి ఈ కింది ప్రకటనలో ఏవి సరైనవి? ఇదేమో ఆర్థిక సర్వేలో ఉన్న క్వశ్చన్ అనమాట. భారతదేశంలో 5G సేవలను 2022 అక్టోబర్లో ప్రారంభించారు. తర్వాత రెండు వచ్చేసరికి ప్రస్తుతం భారత్ ప్రపంచంలో వేగంగా పెరుగుతున్న 5G నెట్వర్క్లో ఒకటిగా ఉంది. తర్వాత 3, 5G సేవలు ప్రారంభించాక మొబైల్ బ్రాడ్బ్యాండ్ స్పీడ్లో భారత్ అంతర్జాతీయ ర్యాంకు 119 నుంచి 2024 మార్చిలో 47వ స్థానానికి చేరింది. వీటిలలో ఏది కరెక్టు అంటే సి 3 కూడా కరెక్టే అనమాట. భారతదేశం 5G సేవల్ని 2022 అక్టోబర్లో ప్రారంభించింది. అలాగే ప్రస్తుతం భారత్ ప్రపంచంలో వేగంగా పెరుగుతున్నటువంటి 5G నెట్వర్క్లో ఒకటిగా ఉంది. మూడోది వచ్చేసరికి 5G సేవలు ప్రారంభించాక మొబైల్ బ్రాడ్బ్యాండ్ స్పీడ్లో భారత్ అంతర్జాతీయ ర్యాంకు 119 నుంచి 2024 మార్చికి వచ్చేసరికి 47వ స్థానానికి చేరుకుంది. 5G connectivity ఇండెక్స్లో ఇండెక్స్ ఇది వేరే, కనెక్టివిటీ ఇండెక్స్లో భారత్ మొత్తం 39 దేశాల్లో 33వ ర్యాంకులో ఉంది. ప్రస్తుతం మన దేశం UK 62, తర్వాత బ్రెజిల్ 50, మెక్సికో 90, జపాన్ 58 కంటే కూడా వేగవంతమైనటువంటి మొబైల్ ఇంటర్నెట్ని అందిస్తుంది. ఈ విషయంలో పాకిస్తాన్, నేపాల్, శ్రీలంక లాంటి పొరుగు దేశాలు కూడా చాలా వెనక్కి భారత్ నెట్టేసింది 5G వచ్చేసరికి. నెక్స్ట్, ఫ్యాక్టరీ ఉపాధి రంగాల వారి వాటాపరంగా పరిశ్రమలను వరుస క్రమంలో గుర్తించండి. అంటే ఉపాధి కల్పించినటువంటి రంగాల గురించి వాటిలలో ఏది 1, 2, 3, 4 వరుసలో ఉన్నాయనేది ఇక్కడ ఇచ్చింది మనం. టెక్స్టైల్స్, దుస్తులు, మోటారు వాహనాలు, ఆహార ఉత్పత్తుల పరిశ్రమ, ట్రైలర్లు, సెమీ ట్రైలర్లు, ప్రాథమిక లోహాలు. ఏది కరెక్ట్ అయ్యా అంటే ఇందులో వరుస ఏది కరెక్ట్ అంటే ఏ కరెక్ట్ అనమాట. 3 ఫస్ట్ ఆహార ఉత్పత్తులు, ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లకి ఫస్ట్, అది ఎక్కువ మందికి ఉపాధి కల్పించింది. నెక్స్ట్ వచ్చేసరికి టెక్స్టైల్స్, తర్వాత ప్రాథమిక లోహాలు. ఇది చాలా ఇంపార్టెంట్. ఇదివరకు మేము అడిగినప్పటికప్పటికి టెక్స్టైల్స్ ఏదో రాసినట్టు గుర్తుంది నాకు, ఇప్పుడు మారిపోయింది కాబట్టి ఇది గుర్తుపెట్టుకోవాలి. ఆహార ఉత్పత్తుల పరిశ్రమ అనేది ఫస్ట్, తర్వాత టెక్స్టైల్స్ 2, తర్వాత ప్రాథమిక లోహాలు 3, తర్వాత దుస్తులు, మోటారు వాహనాలు 4, నాలుగోది వచ్చేసరికి ట్రైలర్లు, సెమీ ట్రైలర్లు అనేవి. ఇది వరుస. ఆహార ఉత్పత్తుల పరిశ్రమ అనేది 11.1% వాటాతో అతిపెద్ద యజమాని ఎంప్లాయర్గా నిలిచింది. టెక్స్టైల్స్, ప్రాథమిక లోహాలు, దుస్తులు, మోటారు వాహనాలు, ట్రైలర్లు, సెమీ ట్రైలర్లు వరుసగా తర్వాత స్థానాలలో నిలిచాయన్నమాట. నెక్స్ట్ 2023-24 కేంద్ర ఆర్థిక సర్వే ప్రకారం ఈ కింది ప్రకటనలు ఏవి సరైనవి కావు? 2024 ఆర్థిక సంవత్సరంలో అమెరికా భారతదేశానికి అతిపెద్ద వర్తక భాగస్వామిగా ఉంది. చైనా రెండో స్థానంలో నిలిచింది. రెండో క్వశ్చన్, భారతదేశానికి ఆస్ట్రేలియా 13వ అతిపెద్ద వర్తక భాగస్వామి. మూడోది, 2005 నుంచి భారత్ మారిషస్కు అతిపెద్ద వర్తక భాగస్వామిలో ఒకటిగా కొనసాగుతోంది. నాలుగోది, రత్నాలు, ఆభరణాలు, తృణధాన్యాలు, ఇంధనానికి సంబంధించి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ భారత్కు అతిపెద్ద ఎగుమతి మార్కెట్గా ఉంది. వీటిలో ఏది కరెక్ట్ అంటే ఏది తప్పు అని అడిగాం కాబట్టి నన్ను అనమాట. అంటే అన్నీ కూడా సరైనవే, అన్నీ సరైనవే. 2023లో భారత్ ఆస్ట్రేలియా 5వ అతిపెద్ద వర్తక భాగస్వామిగా ఉండేది. భారత్ ఆస్ట్రేలియాకు 3వ అతిపెద్ద సేవల ఎగుమతి మార్కెట్గా కూడా ఉంది.
ఒకసారి మనం క్వశ్చన్స్ రిపీట్ చేసుకుందాం. 2024 ఆర్థిక సంవత్సరంలో అమెరికా ఫస్ట్ మనకి ఎక్కువ వర్తక భాగస్వామి ఫస్ట్ అమెరికా అనమాట. రెండోది చైనా. ఇక భారతదేశానికి ఆస్ట్రేలియా 13వ స్థానంలో ఉందన్నమాట. 2005 నుంచి మనం భారత్ మారిషస్ మధ్య అతిపెద్ద వర్తక భాగస్వామ్యంలో ఒకటిగా కొనసాగుతోంది. ఇంకా రత్నాలు, ఆభరణాలు, తృణధాన్యాలు, ఇంధనానికి సంబంధించి యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ UAEతో భారత్కు అతిపెద్ద ఎగుమతి మార్కెట్గా ఉంది. మనము ఎగుమతి చేస్తున్నాం అనమాట. అది నెక్స్ట్, కేంద్ర ఆర్థిక సర్వే 2023-24 ప్రకారం వ్యవసాయ రంగానికి సంబంధించి ఈ కింది ప్రకటనలు ఏవి సరైనవి? సగటు వార్షిక వృద్ధి రేటు 4.18, 42.3% మందికి వ్యవసాయ రంగం ఉపాధి కల్పిస్తోంది. వర్తమాన ధరల్లో దేశ జీడిపిలో 18.2% వాటాను వ్యవసాయ రంగం కలిగి ఉంది. సి డి వ్యవసాయ పరిశోధనలో పెట్టిన ప్రతి రూపాయి పెట్టుబడికి 13.85 రూపాయలు రాబడి అనేది ఉంటుందని అంచనా వేశారు. ఇది ఆర్థిక సర్వే ప్రకారం వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి క్వశ్చన్లు. ఇందులో ఏవి సరైనవి అంటే ఇవన్నీ కూడా సరైనవి. ఒక్కసారి ఏంటనేది మళ్ళీ మనం చూసుకుందాం. వ్యవసాయ రంగము సగటు వార్షిక వృద్ధి రేటు 4.18%గా నమోదవుతుంది. ఇక 42.3% మందికి భారతదేశంలో వ్యవసాయ రంగంలో ఉపాధి పొందుతున్నారు. ఇక వర్తమాన దశ ధరల్లో చూసుకుంటే దేశ జీడిపిలో 18.2% వాటాను వ్యవసాయ రంగము కలిగి ఉంది. వ్యవసాయ పరిశోధనలో పెట్టినటువంటి ప్రతి 10 రూపాయికి పెట్టుబడికి కూడా మనకి 13.85 రూపాయలు రాబడి అనేది వస్తుంది. ఇక 2022-23లో ఈ వ్యవసాయ పరిశోధనల కోసం అని చెప్పేసి 19.565 వేల కోట్ల రూపాయల్ని ఖర్చు చేశారు. వ్యవసాయ మార్కెటింగ్లో సామర్థ్యాన్ని ప్రోత్సహించడానికి, ధరలను మెరుగుపరచడానికి ప్రభుత్వం ఈనాం పథకం అమలు చేస్తోంది. 2024 మార్చి 14 నాటికి ఈనాం పోర్టల్లో 1.77 కోట్ల మంది రైతులు, 2.56 లక్షల మంది వ్యాపారులు నమోదు చేసుకున్నారు. నెక్స్ట్ క్వశ్చన్, కేంద్ర ఆర్థిక సర్వే 2023-24 ప్రకారము పారిశ్రామిక రంగానికి సంబంధించి కింది ప్రకటనలు ఏవి సరైనవి? ఇందాక వ్యవసాయం ఇచ్చాం కాబట్టి ఇప్పుడు పారిశ్రామిక రంగం. పారిశ్రామిక రంగంలో వృద్ధి రేటు 9.5%గా ఉంది. వ్యవసాయ రంగంలో ఎంత ఉంది ఇందాక? అట్లా అది కంపేర్ చేసుకుని అట్లా గుర్తుపెట్టుకుంటేనేమో. సో వ్యవసాయ రంగంలో 4.18 మాత్రమే ఉంది. ఇక్కడ వ్యవసాయ మన పారిశ్రామిక రంగానికి వచ్చేసరికి 9.5%గా ఉంది. గత దశాబ్దంలో భారత తయారీ రంగము పారిశ్రామిక రంగంలో ముందంజలో ఉంది. సగటు వార్షిక వృద్ధి రేటు 5.2% సాధించిందని చెప్పేసి ఆర్థిక సర్వే తెలిపింది. నెక్స్ట్, దేశంలోని తయారీ రంగం మొత్తం ఉత్పత్తిలో విలువలో దాదాపు 47.5% పునరుత్పత్తి కార్యకలాపాల్లో అంతర్పరిశ్రమ వినియోగంలో వాడుతున్నారు. అంటే తయారీ రంగం ఉత్పత్తి చేసింది మళ్ళీ మన దగ్గరే అంతర్పరిశ్రమలలోనే వాడుతున్నారు. ఫోర్త్ వన్, పోటీతత్వం పెంచడం, తయారీ రంగం ప్రోత్సహించడం ద్వారా పాక్షిక నైపుణ్యం గల ఉద్యోగాలను సృష్టించడంలో, ప్రజలకు దగ్గర చేయడంలో భారతీయ తయారీ రంగం కీలకంగా మారింది. ఇలాంటి క్వశ్చన్లు పిచ్చిలేస్తాయి, బాగా వస్తాయి ఇట్లాంటివి. గ్రూప్ 2లో అంతే వస్తాయి. ఇక ఇట్లలో ఏది కరెక్ట్ అని అడిగాం మనము.
ఇది సి కరెక్ట్. సి అంటే మొత్తం అన్నీ కూడా కరెక్ట్ అనమాట. మళ్ళీ ఒక్కసారి రివిజన్ చేసుకుందాం ఏంటనేది. పారిశ్రామిక రంగంలో వృద్ధి రేటు 9.5 ఉంది. గత దశాబ్దంలో తయారీ రంగం కానీ పారిశ్రామిక రంగం ముందంజలో ఉన్నాయి. సగటు వార్షిక వృద్ధి రేటు 5.2% సాధించినట్టు ఆర్థిక సర్వే తెలిపింది. ఇక దేశంలో తయారీ రంగం మొత్తం ఉత్పత్తుల విలువలో దాదాపు 47% పునరుత్పత్తి కార్యకలాపాల్లో వాడుతున్నారు. ఇక పోటీతత్వం పెంచడం, తయారీ రంగం ప్రోత్సహించడం ద్వారా పాక్షిక నైపుణ్యం గల ఉద్యోగాలను సృష్టించడంలో, ప్రజలకు అభివృద్ధిని దగ్గర చేయడంలో భారతీయ తయారీ రంగం కీలకంగా మారింది. ఎకానమీ సర్వే ఇంకా చాలా ఉన్నాయి. ఎకానమీ సర్వేలో చాలా పెద్ద చాప్టర్ అది మొత్తానికి. ఒక రెండు, ఇప్పుడు రెండోది అనుకుంటా, బడ్జెట్తో కలిపి ఒకటి ఇచ్చా కదా, ఇది ఇప్పుడు రెండోది అన్నట్టు. ఇంకా మళ్ళీ మిగతాయి కూడా నేను ఇస్తాను, టైం చూసుకొని ఇస్తూనే ఉంటాను నేను. ఇంకా ఎవరైనా సరే tgpsc Group 2 excellence సిరీస్లో జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి. లెసన్ వైజ్ మాక్ టెస్ట్లు ఉన్నాయి, డైలీ టెస్ట్లు ఉన్నాయి, మారథాన్ టెస్ట్లు ఉన్నాయి, గ్రాండ్ టెస్ట్లు ఉన్నాయి. ఇక లేటెస్ట్ ఎకానమీ అప్డేట్స్ ఉన్నాయి. బోత్ టీజీ అండ్ ఇండియాకి సంబంధించి లేటెస్ట్ ఎకానమీ అప్డేట్స్ మనం అందిస్తున్నాము. ఇక్కడ వీడియోలో ఇచ్చేవి ఒక 10, 15, 12 ఇస్తాము. మిగతా క్వశ్చన్స్ అన్నీ ఓ 25 క్వశ్చన్లు 30 క్వశ్చన్లు దాకా దాంట్లో కవరేజ్ అయినా ఉంటాయి. కాబట్టి ఆ కోర్సులో జాయిన్ అయితే మీకు బెనిఫిట్ అనేది ఉంటుంది. ఇప్పుడు రేపు ఆదివారం నాడు మారథాన్ టెస్ట్ కూడా ఉంది. ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 6:30 దాకా కూడా టెస్ట్ సిరీస్ అనేది నడుస్తుంటుంది. అందుకనే ఎవరైనా జాయిన్ అవ్వండి. ఏమైనా డౌట్స్ ఉంటే దీనికి సంబంధించి 703-6813-703కి నాకు వాట్సాప్ మెసేజ్ చేయండి. వాట్సాప్ మాత్రమే, ఆ ఫోన్ పనిచేయదు ఎలాగో. మీరు వాట్సాప్ మెసేజ్ పెట్టండి. ఈ గ్రూప్ 2 కోర్సులో జాయిన్ అయితే మీకు బెనిఫిట్ ఉంటుంది, తక్కువ రోజుల టైం ఉంది కాబట్టి. అలాగే మీకు అందరికీ విజ్ఞప్తి ఏంటంటే ఎగ్జామ్ సెంటర్ 247 అని, తర్వాత తెలుగు వర్డ్ అని రెండు టెలిగ్రామ్ గ్రూపుల లింక్ కింద పెట్టాను. మనం ఏవి ఇచ్చినా కానీ దాంట్లో కంపల్సరీగా పోస్ట్ చేస్తున్నాం కాబట్టి మీరు ఆ గ్రూపులలో జాయిన్ అయితే బెటరు. చాలామంది జాయిన్ అవ్వాలని చెప్పేసి చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా దాంట్లో జాయిన్ అవ్వండి ఆ టెలిగ్రామ్ గ్రూపులలో. రాబోయే రోజుల్లో మనకి telangana exams మనకి ఇప్పుడు ప్రస్తుతం యూట్యూబ్ ఛానల్ ఉంది, తర్వాత telangana exams ప్లస్ పేరు మీద మనకి ఇది నడుస్తుంది, యాప్ నడుస్తుంది. exams.com అనేది మనం ఫస్ట్ నుంచి మనం నడిపింది. అది కొన్ని రోజులు తర్వాత నేను కొంచెం బిజీ అవ్వడం వల్ల కొంచెం ఇబ్బందులు, ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆపేయాల్సి వచ్చింది. దాన్ని మళ్ళీ పునరుద్ధరిస్తున్నాను. ఒక 5-6 రోజులలో మీకు అది అవైలబుల్గా ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. మీకు ఏ కోర్సు గురించి కావాలన్నా, దేని గురించి కావాలన్నా కూడా దాంట్లో సమాచారం అనేది ఉంటుంది. telanganaexams.com అనేది మీరందరూ కూడా వెయిట్ చేయండి. కంపల్సరీగా నేను మంచిగా తీర్చిదిద్దడానికి ప్రయత్నం అనేది చేస్తున్నాను. ఇది భారత ఆర్థిక సర్వే గురించి సంబంధించినటువంటి వీడియో. ఈ వీడియో కంపల్సరీగా లైక్ చేయండి. నచ్చిన వాళ్ళందరూ కూడా లైక్ చేయండి. ఎక్కువ మంది లైక్ చేస్తే ఎక్కువ ఫార్వర్డ్ అయితే అవుతుంది. ప్లస్ మీకు తెలిసినటువంటి సోషల్ మీడియా గ్రూప్లో మీ ఫ్రెండ్స్ కూడా ఫార్వర్డ్ అయితే చేయండి. Thank you.